నమస్తే, నేను ఇందు. మేమిచ్చే పనిష్మెంట్ మీ ఊహలకి కూడా అందదన్నట్టు మోదీ పాక్ వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇదే క్రమంలో భారత్ పాక్ నావిగేషన్ షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ జగదేవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మరి చూడొచ్చు, భారత్ పాక్ నావిగేషన్ షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఏమంటారు సార్? అంటే గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ అడ్డుకునేందుకు జామర్లు కూడా ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. సో ఏం చెప్తారు సార్?
యాక్చువల్గా పాక్కి ఏదైతే ఇప్పుడు చేయాలనుకుంటున్నారో దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఏ క్షణాన్నైనా యుద్ధం రావచ్చు, రెడీగా ఉందంటే pakistan కూడా జనరల్గా ఎలా ఉంటుందంటే మన ఏదో సినిమాలో కామెడీ అన్నట్టు తిరిగి వాడి పెళ్ళం చేయి పట్టుకుని ఏ వదలవే చెప్తాను సంగతి అంటాడు, ఈడు తిరిగి పట్టుకొని ఉంటాడు. సేమ్ అట్లాంటి మేకపోత గాంభీర్యమే ప్రదర్శిస్తుంది. అక్కడ ఉండే సెంట్రల్ మినిస్టర్లు కూడా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు, మేమేం తక్కువ కాదన్నట్టు.
అవును అవును.
సో ఇవన్నీ వీళ్ళు గమనిస్తున్నారు. ఏమండి, మనం నాలుగు గోడల మధ్యన కూర్చొని మనకి డిఫెన్స్ అంటే తెలియదు, బార్డర్లో ఎలా ఉంటాయి, కేవలం ఆర్టికల్ రూపంలోనో లేదంటే ఎక్కడ పేపర్లోనో టీవీల్లో చూసింది తెలుసుకుందే తప్ప లైవ్ ఎగ్జాంపుల్ మనకు తెలియదు.
అవును.
బట్ వాళ్ళు లైవ్లీ చూసి చేసి పెద్ద పెద్ద మేధావులతో మాట్లాడి వాళ్ళకి ఇంకెంత థాట్ ప్రాసెస్ ఉంటుంది.
అవును.
సో వాళ్ళు వీళ్ళు ఎగురుతున్నారు, ఎక్కడ వీళ్ళు ఏ బలం చూసి ఏ అండ చూసి ఎగురుతున్నారో అవి ముందు సిజరింగిచ్చుకుంటూ వెళ్ళాలి. ఆడు దమ్ము ధైర్యం దేని మీద ఉంది, ఆ మేకపోతు గాంభీర్యం కూడా ఏ విధంగా ఎందుకు ప్రదర్శిస్తున్నాడు అనే దాని మీద కట్ చేయాలి.
అవును అవును అవును.
మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక గోపీచంద్ సినిమా ఏదో ఉంది, అందులో వాడి చెల్లెలు అవుతుంది తను. తన చెల్లెలకి విలను చేయి పట్టుకొని జుట్టు పట్టుకొని విర్రవీగుతుంటాడు.
ఓకే. ఓకే.
చుట్టూ రౌడీలు ఉంటారు. నువ్వు ఒక ఆడపిల్లని నడి రోడ్డు మీద జుట్టు పట్టుకొని అంత క్రూరంగా బిహేవ్ చేస్తున్నావు అంటే ఏ దన్ను ఏ ధైర్యం చూసి నువ్వు ఇలా చేస్తున్నావు, ముందు ఆ దన్నుని కొడతా అని చెప్పి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆడ సపోర్ట్కి వచ్చిన వాళ్ళందరినీ చితగొట్టేస్తాడు.
ఓకే.
అప్పుడు కొంచెం కొంచెంగా ఈ చెయ్యి వదులుతుంటాడు, చేతిలో చిరునవ్వు పోతుంది, మెల్లగా భయం అనేది స్టార్ట్ అవుతుంది.
భయం అనేది స్టార్ట్ అవుతుంది.
సో అంటే ఈ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానంటే మన భారత్ కూడా ఇప్పుడు అదే చేస్తుంది. ఇంతకుముందు ఏదైతే ఇప్పుడు pahalgam కాకుండా అదేంటది ఇంతకుముందు జరిగిన దాడి ఘటన కూడా పుల్వామా దాడి జరిగినప్పుడు కూడా ఏమీ చెప్పలే, ఎవ్వరికి స్టేట్మెంట్ ఇవ్వలే, పార్లమెంట్ సాక్షిగా మౌనం పాటించారు, మేమేంటో చూపిస్తామన్నారు.
అవును, పుల్వామా.
ఈలో ప్రతిపక్షాలు మీరేం చేశారు, పెద్ద బిల్డప్, వీళ్ళు ఉన్నప్పుడు చేసింది ఏమి లేదు.
అవును అవును.
కానీ సైలెంట్గా సర్జికల్ స్ట్రైక్, వాడు భూభాగంలోకి వెళ్ళి కూడా మొత్తం మట్టు పెట్టారు. ఒకటి భూభాగంలోకి వచ్చారు మీరు మట్టు పెట్టారు అంటే ఏం మట్టు పెట్టామంటే తీవ్రవాద స్థావరాలు చూపించాలి. ఆ తీవ్రవాదాలు పెంచి పోషిస్తూ మీరే అని ఒప్పుకోవాలి కదా.
అవును.
ఒప్పుకో అంటే అదేంటంటారు, కక్కలేక మింగలేక అలా సైలెంట్ అయిపోయారు. బట్ అందరికీ తెలుసు సర్జికల్ స్ట్రైక్ ఇండియానే చేసింది, ఊచకోత కోసిందని, దాని మీద సినిమాలు కూడా వచ్చాయి.
అవును. అవును అవును.
అంటే అలాంటి చేసినా కూడా వీళ్ళకి బుద్ధి రాలేదు ఎప్పుడో.
ఇంకా ఇప్పుడు లాభం లేదు. ఏ దన్నుతో చూస్తున్నారు, అక్కడ మూలాలను కట్ చేయడం చూస్తున్నారు.
సో ఇప్పుడు చూసుకుంటే పాక్ నావిగేషన్ సముద్రంలో విన్యాసాలు కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది సార్.
వీళ్ళు. మీరు ఏదైతే అన్నారో దాన్ని ఏదో అంటారమ్మా, వేవ్స్ వార్ ఏదో అంటారు దాన్ని, వేవ్స్ వార్ అనేది. సో అటు ఆ వేవ్స్ వార్ సంబంధించిన ఒక 50 రకాల టెక్నిక్స్ ఉన్నాయి మన దగ్గర. ఫస్ట్ రాడార్ వ్యవస్థకి అనుసంధానం చేసి ఈ డిఆర్డిఓ వాళ్ళు, డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఎప్పటికప్పుడు రీసెర్చ్ చేసి కనుక్కున్న వాటిలో అక్కడ ఆ నావిగేషన్ వచ్చింది ఏవైతే ఉన్నాయో వాళ్ళు శాటిలైట్ ద్వారా పిక్చర్ తీసుకొని ఎక్కడ సైన్యం మట్టు కాపలా ఉన్నారు, ఎక్కడ వాళ్ళ మిసైల్స్ ఉన్నాయో అని చూసుకునేలాగా ఉండటానికి ఆ శాటిలైట్ కి దీనికి కట్ అయ్యేలాగా ఫస్ట్ కట్ చేశారు.
సార్ ఒకవేళ ఇది గనక వాళ్ళు కట్ చేస్తే మళ్ళీ వాళ్ళకి వేరే ఆప్షన్ అంటే వాళ్ళు ఏమైనా వేరే కొత్త టెక్నాలజీతో ఇంకో ఆప్షన్ ఉంటుందంటారా నార్మల్గా?
ఏదున్నా వాళ్ళు వాళ్ళకి ఏ టెక్నాలజీ ఉన్నా, వాళ్ళు ఏ శాటిలైట్ వాడుకున్నా, వాళ్ళకి నాకు తెలిసి సొంతంగా శాటిలైట్ ప్రయోగించే టెక్నాలజీ ఇంకా లేదు. వాళ్ళకి ఇంకెవరో పక్క పరాన్నజీవులు, వాళ్ళు ఇంకా పక్కోడి మీద ఆధారపడాల్సిందే. ఏ చైనా వాడుకో మళ్ళీ రష్యా వాడుకో చెప్పి అయ్యే మీ పోలార్ శాటిలైట్ వెహికల్ మాది కూడా పంపించండి అని చెప్పి రిక్వెస్ట్ చేసుకోవాలి తప్ప అలా చేసుకున్నవే అవన్నీ. సో ఇప్పుడు అలా చేసుకున్నా కూడా మనం ఏదైతే ఆ నావిగేషన్ కంట్రోల్ చేశారో, సో ఆ శాటిలైట్ కి ఇక్కడికి అనుసంధానం కట్ అయిపోయిన తర్వాత మన దగ్గర నుంచి మన వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి అనేది వాళ్ళు క్లియర్ గా చేయలేరు. అదే కాక మనలాగే ఈ మన డాగా అనే డ్రోన్ సిస్టమ్ ఏదైతే ఉందో వాళ్ళు కూడా మన దగ్గర చూసి ఒక డెవలప్ చేసుకున్నారు, అది కూడా పనిచేయదండి ఇప్పుడు.
ఓకే.
సో అవన్నీ కట్ చేసుకున్నారు.
సో అవన్నీ అన్ని రకాలుగా కూడా వాళ్ళకి ఎట్లాంటి ఛాన్స్ లేదండి.
చేయలేదు. అండ్ మోర్ ఓవర్ ఘటన జరిగిన తర్వాత ఇంటర్నేషనల్ ఛానల్స్ లో ఒక ఆర్టికల్స్ వచ్చాయి. ఏంటని, పాక్ ఇంత ఇలా చేస్తుంది కదా, పాక్ అని అందరూ అంటున్నారు, సరే pakistan కాదని కాసేపు అనుకుందాం, మరి ఎందుకు దేశం అంత దౌర్భాగ్యంగా ఉందని చెప్పి అందరూ ఒక వీడియో చేసి పెట్టారు. ఎక్కడికెక్కడ చెత్త, రోడ్డు మీదే మా ఆడవాళ్ళు మగవాళ్ళు బహిర్భూమికి వెళ్ళడం, చెత్త పేరుకుపోవడం, పిల్లలు బట్టలు లేక ఎలా ఉండడము, రకరకాల వ్యాధులతో ఉండడము, ఎంత హీనమైన పరిస్థితిలో వీళ్ళు ఎందుకు పెంచి పోషిస్తున్నారు అన్నట్టుగా ఒక 2-3 ఇంటర్నేషనల్ ఛానల్స్ ఆర్టికల్స్ కూడా రాశారు. సో వాళ్ళకి కూడా తెలుసు బయటపడకపోయినా, అందుకే ఎందుకంటే వాళ్ళు వాళ్ళిద్దరు సమస్య కదా, మనం ఎందుకు బ్యాడ్ అవ్వాలి అనుకునే వాళ్ళే. మన మెంటాలిటీ కూడా అంతే కదా, ఇద్దరు కొట్టుకుంటుంటే అందులో ఎవరు తప్పు మనకు తెలుసు, కానీ చాలా మంది ఏంటంటే మంచి అనిపించుకునే ఫీలింగ్ లో ఉంటారు. సో అందరూ అలా ఉండడం అంటే ఎవరేం మాట్లాడలేదు, బట్ అందరికీ తెలుసు. సో ఇలా కాలం చేసింది భారత్ ఇప్పుడు ప్రతిదీ ఆలోచించి వెళ్తుంది. ఫస్ట్ వాళ్ళకి మూలాల మీద ఉంది, ఆ మూలాలు కొట్టాలి అంటే అప్పు చేసైనా వాడు పౌరుషంకి కత్తి నూరుతున్నాడు.
సార్ మీరు అన్నట్టు pakistan మహిళా సెనేటర్ పాల్వాషా కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అంటే కొత్త బాబ్రీ మసీద్ నిర్మించడానికి పాక్ సైనికులే పునాది వేస్తామంటూ కూడా ఆవిడ తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
<laughs> అంటే అదే చెప్తున్నాను కదండి, జరగనివన్నీ అంటే అది అక్కడ సైనికులకి పాక్ పౌరులకి మోటివేషనల్ గా ఏదో చెప్తున్నాడు అంతే, జరిగింది చెప్పండి. ఇప్పుడు ఇదే నరేంద్ర మోదీ గారు బాబ్రీ మసీద్ ఘటన జరిగినప్పుడు అంటే ఎక్కడో ఆర్టికల్ చదివాను, నేను మరలా రామ మందిరం నిర్మిస్తేనే అయోధ్యలో అడుగు పెడతాను అన్నాడట ఆయన. అయోధ్యలో రామ మందిరం నిర్మించి భూమి పూజకే మళ్ళీ ఆయన అడుగు పెట్టాడు, సుమారుగా ఒక 14 ఏళ్ళ తర్వాత, 15 ఏళ్ళ తర్వాత.
సో మరి ఇక్కడ పోనీ అదే బార్డర్లో లేదుగా అయోధ్య, మీ వాళ్ళు వచ్చి ఏదో కడిమే చేసేస్తారని, మరి ఎట్లా అంటే జరగదని వాళ్ళకి తెలుసు.
అవును అవును అవును. జస్ట్ భయపెట్టడానికి ఇలాంటి డైలాగ్స్ వాడుతున్నారు.
ఈ మార్కెటింగ్ వాళ్ళు చూసారా, మార్కెటింగ్ స్కిల్స్, సార్ ఈ మంత్ నేను ఛార్జింగ్ ఈజీగా చేస్తాను సార్, మీకు 5 lakhs business ఇస్తాను సార్ అంటాడు.
అవును అవును అవును
ఆడు నెలలో 30,000 కూడా చేయడాడు.
అవును.
సార్ ఈ మంత్ సమ్మర్ హాలిడేస్ అందరు ఇళ్లలోనూ ఉంటారు, మీకు ఎందుకు 5 lakhs business ఇస్తాను సార్ అంటాడు. గాలిలో మేడలు కడతా ఉంటాడు.
అవును.
సో అట్లాగే ఆవిడ మాట్లాడుతుంది. అట్లా అంటే ఇది రెచ్చగొట్టే ధోరణి సింపుల్.
అవును.
ఇక్కడ ఏంటంటే కూర్చుని పరిష్కరించుకుంటే బాగుంటుంది, లేదా ఇంకేదో చెయ్యాలి, నిజంగా యుద్ధము అనివార్యము కాదు అనుకునేవారు ఇట్లా రెచ్చగొడుతున్నారు.
అవును.
సో ఇప్పుడు ఈ మూలాలు కొట్టడం అంటే ఏంటి? ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ప్రతిదీ ధరలు, నిత్యావసర సరుకులు, పెట్రోలు ఆకాశానికి అంటుతుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఎలాగ చేస్తున్నారు వీళ్ళు, ఎందుకు ఇలాంటి పరిస్థితి వస్తుంది? సో G7 దేశాలు ఏవైతే ఉన్నాయో అలాంటి దేశాలు వాళ్ళు పెద్ద దేశాలు కాబట్టి డబ్బున్నోడు ఏదైనా చెల్లుతుంది సొసైటీలో.
అవును.
సో డబ్బున్నోడు అంటే అమెరికా, ఫ్రాన్స్ లాంటి దేశాలు ఒక G7 సదస్సుగా పెట్టి వారు మిగతా దేశాలు కూడా ఒక ఇంప్లిమెంట్ చేసి అనవసరంగా ఉండే వ్యవహారాలు మనీని, అంటే ఒక ఆడిటింగ్ లాగా అనుకోండి, వాళ్ళకి ఒక థర్డ్ పార్టీ ఆడిటింగ్ అనుకోండి ఒక కంపెనీ, అలాగా మిస్యూజ్ అవ్వకుండా ఉండేలాగా వాళ్ళు చేసి, ఒకవేళ ఎవరైనా భేద పరిస్థితుల్లో ఉంటే ఒక IMF అని ఒకటి పెట్టుకున్నారు వాళ్ళు.
అవును. అవును. ఓకే.
అంటే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండింగ్ అనేదో, అంటే ఫండింగ్ ఎక్కడ మొబిలైజ్ అవుతుంది, ఎక్కడ రైజ్ అవుతుంది, ఎక్కడ మిస్యూజ్ అవుతుంది, ఆ మానిటరీ చేసే ఒక సంస్థలా పెట్టుకొని దాని నుంచి పేద దేశాలకి ఫండ్ కేటాయించి, ఇప్పుడు రోటరీ క్లబ్ లేదా రకరకాల క్లబ్స్ ఉన్నాయి, వాటిలో ఏం చేస్తారు, లయన్స్ క్లబ్ అని కొంచెం కొంచెం డబ్బున్న వాళ్ళందరూ కలిసి ఒక మెంబర్గా జాయిన్ అయ్యి నెలకి ఎంత అని చందా వేసుకుంటారు.
ఓకే. అవును. అవును. అవును.
ఎక్కడైనా సమస్య వచ్చినప్పుడు ఆ చందాలను తీసి వాళ్ళకి పెట్టడము,
ఆ మెంబర్షిప్ తీసుకున్న చందా అంతా తీసుకొని వాళ్ళు ఎక్కడైతే ప్రాబ్లమ్ ఉందో అక్కడ వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు.
ఎస్ అట్లాగా IMF లాంటిది ఒకటి పెట్టి దాని నుంచి చేస్తున్నారు.
ఓకే.
సో ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళు $7 బిలియన్ ఏదో కావాలని పెట్టి IMF కి అర్జీ పెట్టుకున్నారంట పాక్ వాళ్ళు.
హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ముందు అది రాకుండా చేయాలి, అక్కడ చెక్ చేద్దామని మన భారత్ పని పెట్టుకుని కూర్చుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా అమెరికా సపోర్ట్ ఉంది, ఫ్రాన్స్ కూడా బయటికి స్టేట్మెంట్ ఇవ్వకుండా మనకే సపోర్ట్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
G7లో నాకు తెలిసి కంపల్సరీ G5 దేశాలు మనకే సపోర్ట్గా ఉంటాయి.
సార్, మీరు అన్నట్టు అమెరికా సపోర్ట్ అయితే ఇండియాకు ఉంది. సరే, మరి మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది హఫీజ్ సయ్యద్ కోసం అయితే భద్రతా దళాలు అక్కడ పాక్ అయితే భద్రత ఏర్పాటు చేసింది. సో ఈ విషయంలో అమెరికా మరి ఇండియాకి సపోర్ట్ చేస్తుందంటారా ఆయన కోసం గాలించే విషయంలో, హఫీజ్ సయ్యద్ కోసం?
సపోర్ట్ అంటే మేము మద్దతు అయితే ఇస్తాము, కానీ నిన్న ఏం చెప్పారు ఆయన, రుబియో అన్న అతను అమెరికా విదేశాంగ మంత్రి, మీరు కూర్చొని పరిష్కరించుకుంటే బాగుంటుంది, ఇది ఆవేశపడద్దు, యుద్ధానికి వరకు వెళ్ళొద్దు అన్నట్టుగా చెప్పారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
చెప్తే మన విదేశాంగ మంత్రి జయశంకర్ గారు క్లియర్గా చెప్పారు, క్లియర్గా కనబడుతున్నది, మీకు మేమేం చేయాలి మీరే చెప్పండి.
హ్మ్. అవును.
వాళ్ళు అలా కాదు, కొంచెం ఉంది వాళ్ళకి భయం, ఎక్కడే మా తప్పు చేసిన వాడికి ఎంత బయటికి బాహాటంగా చెప్పినా లోపల ఎక్కడో బెరుకుగా ఉంటుంది కదండి.
హ్మ్. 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 అవును. ఎక్కడో
సో ఆ భయం అనేది ఉంది. మరోవైపు వీళ్ళకి ఆర్థిక పరిస్థితి బాగాలేదు. ఎక్కడైనా సరే మూడు పూట్ల తిండి డబ్బు ఉంటేనే వాడు భూమి ఆకాశం కన్ను కన్ను మిన్ను గానక తిరుగుతూ ఉంటాడు.
సో ఇలాంటివి చేసి కూడా అంటే ఉగ్రవాదులు కాకుండా ఈ మినిస్టర్స్ కానివ్వండి, సెనేటర్ పాల్వాషా కానివ్వండి, ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు సార్. ఇంత ఇలాంటి దారుణమైన పరిస్థితుల్లో కూడా
వాళ్ళకి పెయిన్ తెలియదు కదమ్మా వాళ్ళకి. ఇప్పుడు బెనజీర్ భుట్టో చనిపోయింది ఆవిడ, వాళ్ళ సోదరుడు ఎవడో పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడంట. మరుక్షణం ఇక్కడ ఉంటే మనకే రిస్క్, మళ్ళీ ఏమని అంటారని చెప్పి వెంటనే కెనడా వెళ్ళిపోయాడంట.
కెనడా వెళ్ళిపోయాడు. అవును.
ఇంకొకడు ఏం చేశాడు, పెద్ద ఇలాగ pakistan వాళ్ళది pakistan ప్రభుత్వం సపోర్ట్ చేయకపోయినా మొత్తానికి pakistan బేస్ అయ్యి తీవ్రవాదం వెళ్తుందన్న ఒక పరోక్షంగా స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఓకే.
వాడేం చేశాడు, రాత్రి రాత్రి మళ్ళీ లండన్ వెళ్ళిపోయాడు. ఎందుకు మరి మీ దేశంలో మీరు ఉండొచ్చు కదా, మీ దేశంలో మీరు ధైర్యంగా ఉండలేని పరిస్థితి. అంతెందుకమ్మా, మన దగ్గర ఒక ఫేమస్ టెన్నిస్ ప్లేయర్, పేరు చెప్పను, అందరికీ తెలిసిన ప్లేయరే, ఇక్కడికి వస్తే భారత్లో భద్రతే లేదంటది ఆవిడ.
ఓకే.
అక్కడికి వెళ్తే కంప్లీట్గా టాప్ టు బాటమ్ డ్రెస్ వేసుకుని తిరుగుతుంది.
అవును. అవును.
ఎక్కడ ఫ్రీడమ్ ఉన్నట్టు?
అర్థమైంది మీరు చెప్పింది.
పేరు అనవసరం మీకు ఎప్పటికీ అర్థమైంది.
అవును అవును అవును
ఇక్కడికి వస్తే అందరూ మోడర్న్ డ్రెస్సులు వేసుకొని తిరుగుతారు, అక్కడికి వెళ్తే ఫుల్గా కవర్డ్ వేసుకొని ఉంటారు.
అవును.
ఎక్కడ ఫ్రీడమ్ ఉంది, ఎక్కడ భద్రత ఉంది, మీరే చెప్పండి.
అవును.
అమీర్ ఖాన్ లాంటి వాళ్ళు పెద్ద ఇక్కడ నాకు నా భార్యకి నా పిల్లలకి భద్రత లేదన్నట్టుగా ఒక ఆయన సూపర్ స్టార్ అమీర్ ఖాన్ స్టేట్మెంట్ ఇచ్చాడు.
అవును.
మరి ఇప్పుడు ఎంత దాడు లేదు, ఒక్కడ స్టేట్మెంట్ కూడా ఒక్కడు మాట్లాడితే. ప్రకాష్ రాజ్ గారు కూడా అంతే కదా, ప్రతి చిన్నదానికి పవన్ కళ్యాణ్ గారు ఏదైనా మాట్లాడతారు.
అవును. రియాక్ట్ అవుతుంటారు. అవును.
ఇప్పుడు ఏమి ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు ఎవరు? ఇది జాతీయ సమైక్యతకు సంబంధించిన సమస్య కదమ్మా.
అవును అవును. Okay sir.
So ఇంకా అది వాళ్ళ విజ్ఞతగా వదిలేయాలి. సో మొత్తమైన ఆ బలాలు, ఆ మూలాలు ఎక్కడైతే ఏ ధైర్యంతో విరవీగుతున్నారో దాని మీద కొట్టాలని చూస్తున్నారు. అందుకే వీళ్ళందరూ యుద్ధం గ్యారంటీ బలగాలు వేసినట్టే ఏమి చేయరు. అందరూ ఎక్స్పెక్ట్ చేసినట్టు చేస్తే అది మోడీ ప్రభుత్వం ఎందుకు అవుద్ది?
సో దీనికి సంబంధించి పాక్ సైరన్ కూడా మోగినట్టు తెలుస్తుంది సార్ యుద్ధానికి సంబంధించి.
చూద్దాం. వాళ్ళు ఏం చేస్తున్నారు, రెచ్చగొ యుద్ధం అయిపోయి ఏదో ఒకటి అయిపోతే తేలిపోతే కాంప్రమైజ్ అయిపోతారు, ఎవరో పెద్దవాళ్ళు ఎంటర్ అవుతారని ఫీలింగ్ లో రోజు కాల్పులు చేస్తున్నారు.
ఓకే. ఓకే.
ఎక్కడో దగ్గర కాల్పులు చేస్తున్నారు, వాళ్ళు తిప్పికొట్టి డిఫెన్స్ ఆడుతున్నారు. కానీ మన వాళ్ళు పూర్తిగా బట్ మిలిటరీ వాళ్ళకి ఫుల్ పవర్స్ ఇచ్చేసారు,
సో అంటే మన వాళ్ళు ఎప్పుడు బయట పడతారు అన్నట్టు వాళ్ళు ఒక డిఫెన్స్ లాగా ఆడుతున్నారని చెప్పొచ్చు.
ఆడుతున్నారు. వాళ్ళు మన వాళ్ళకు కూడా ఫుల్ పవర్స్ ఇచ్చేసింది.
ఆహా, ఓకే.
ఏదైతే అడ్వైజరీ కమిటీ అడ్వైజరీ కమిటీ ఏదైతే ఉందో దానికి ఫుల్ వెపన్స్ పవర్స్ అన్నీ ఇచ్చేసారు.
సైనిక దళాలకి మొత్తం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసినట్టు తెలుస్తుంది.
ఆల్రెడీ రాజ్నాథ్ సింగ్ ఒకసారి, అమిత్ షా గారు ఒకసారి బార్డర్లో అంత సమీక్ష నిర్వహించి వచ్చారు.
అవును. అవును.
నెక్స్ట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండోసారి, అంటే 19లో రెండోసారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకి త్రివిధ దళాలకి ముగ్గురు, అంటే ఆర్మీకి జనరల్ ఉంటాడు హెడ్గా, అలాగే చీఫ్ అడ్మిరల్ అంటారు ఏది ఎయిర్ ఫోర్స్కి, నేవీకి హెడ్ని చీఫ్ మార్షల్ అంటారు.
అవును. ఓకే.
సో ఈ ముగ్గురికి అధినేత మెయిన్ పవర్ఫుల్ ఎవరంటే రాష్ట్రపతి.
ఓకే.
బట్ ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే రాష్ట్రపతికి ఈ ముగ్గురు ఆఫీసర్స్ మధ్యలో ఒకటిని పెట్టి ఈ ముగ్గురి మీద ఒకటి హెడ్గా పెట్టింది. సమ్ అతనికి అదే కదా లాస్ట్ టైం అతను బెంగళూరు దగ్గర హెలికాప్టర్లో ఆ జనరల్ ఈ ముగ్గురు మీద ఒక హెడ్గా పెట్టిన ఆయన హెలికాప్టర్లు ప్రమాదంలో చనిపోయాడు. దాని మీద కూడా రకరకాల అనుమానాలు ఉన్నాయి, ఆయన ఎందుకు చనిపోయాడు ఏంటని.
ఓకే.
సో కాబట్టి ఇట్లా అలా ఆయన ఒక నియమించారు, ఆయన కూడా ఫుల్ పవర్స్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఒక్కొక్కటిగా ముందు జాగ్రత్తగానే గవర్నమెంట్ చాలా ట్యాక్లింగ్ చేస్తుంది.
ఓకే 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 సార్, నమస్తే.
చూద్దాం ఇంకా ముందుకు ఏం వెళ్తుందో.